సబ్స్క్రైబ్ చేసుకున్నాక నా మళ్ళీ బ్లూ వద్దంటే నేను తీసేసుకుంటా. శ్రీశైలం నీకు ఓకేనా? ఓకే అంటే ఇస్తున్నాను చూడండి మీ ఇద్దరికి. ప్లీజ్ కొంచెం అక్కకి సపోర్ట్ చేద్దాం అంతే, ఏం లేదు. అక్క చాలా సపోర్ట్ చేసింది నాకు. పండు నీకు ఇచ్చాను, ఒక్కసారి అక్క ఛానల్లోకి వెళ్ళి చూడవా? వీడియో చూడు, నీకు వీడియోస్ నచ్చినట్లయితే. అక్క వద్దురా అలా అంటూ మెసేజ్ పెట్టింది చూడండి అక్క, వద్దురా అలా, వీడియోస్ నచ్చితే చెయ్యండి, ఫోర్స్ వద్దురా, అది వాళ్ళ ఇష్టం, బట్ మీ సపోర్ట్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అక్క. అదేం లేదక్క, సపోర్ట్ చేస్తామండి అంటున్నాడు శ్రీశైలం. నీకు బ్లూ ఇచ్చాను శ్రీశైలం, చూడవా శ్రీశైలం ఒకసారి? అక్క ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవా ప్లీజ్. ఓకే అంటున్నాడు. పండు తమ్ముడు ఉన్నావా తమ్ముడు? ఎస్ అంట. జోకర్ వచ్చావా? Thank you so much Joker, I'm back అనుకుంటూ వచ్చేసాడు జోకర్. బాగున్నావా? చాలా రోజులకి నేను లైవ్ పెట్టాను, త్రీ ఫోర్ డేస్ అవుతుంది లైవ్ చేయక. ఎలా ఉన్నావు? బాగున్నావా జోకర్? జోకర్ నువ్వు కూడా ఒకసారి చెప్పా కదా రెడ్డి గారి అమ్మాయి వన్ టూ త్రీ అని, తనకు కూడా కొంచెం సపోర్ట్ చేయవా జోకర్? తను మా అక్కయ్య. వరంగల్ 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 పులి మా అక్క. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి అక్కకు కూడా. Thank you so much. బాగున్నావా జోకర్? ఎలా ఉన్నావు? చేసావా? Thank you so much Srisailam, thank you for supporting. Pandu తమ్ముడు ఉన్నావా లేవా? ఒక్కసారి నాకు, నేను నీకు బ్లూ ఇచ్చాను, ఒక్కసారి చూడు తమ్ముడు. చేసావా శ్రీశైలం మరి అక్కది చూసావా? వీడియో చూడు, బాగుంటాయి అక్క వీడియోస్ బాగా చేసిద్ది, వీడియో చూడు ఓకేనా? త్రీ మెంబర్స్ ఉన్నారండి, హైలో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్. ఇన్ ఇన్ని రోజులు ఎటు వెళ్ళిపోయారో దేవత? ఎక్కడ వెళ్ళలే, మ్యారేజ్ ఉండే వరంగల్కే వెళ్ళాను త్రీ ఫోర్ డేస్ వెళ్ళి నిన్న మొన్న వచ్చాను. ఆ రోజు లైవ్ పెట్టలేదు, నాకు అలసిపోయాను. నిన్న ఫీవర్ వచ్చింది, నిన్న కొద్దిసేపు మధ్యాహ్నం పెట్టాను, ఎవ్వరు రాలేదు. మళ్ళీ ఈరోజు ట్రై చేద్దామని పెట్టాను. దేవత పిన్ పెట్టు, అర్థం కాలే. ఉన్నా అక్క, ఉన్నా, కొంచెం పని ఉంటే వెళ్ళి వచ్చాను. ఓకే ఓకే తమ్ముడు, ఒక్కసారి అక్క ఛానల్లోకి వెళ్ళావా? రెడ్డి గారు అమ్మాయి వన్ టూ త్రీ తన దాని మీద క్లిక్ చేయి, క్లిక్ చేస్తే ఛానల్లోకి వస్తుంది. బ్లూ ఉంది, ఆ ఇచ్చాను, ఒక్కసారి క్లిక్ చేయి. క్లిక్ చేసిన తర్వాత అక్క ఛానల్లోకి వెళ్ళు, వీడియో చూసి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకో. అక్క కూడా మీకు ఛానల్స్ ఉంటే మీకు కూడా మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తుంది, ఓకేనా? వద్దురా ఇక నా ఛానల్ గురించి వద్దురా, ఫస్ట్ నీ ఛానల్ గ్రోత్ అవుతే నేను హ్యాపీ హ్యాపీరా, నాకు వద్దు, బట్ నువ్వు నీ ఛానల్ బాగుంటే నేను హ్యాపీ. అక్క అట్లెట్లా అక్క, మీరు హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి. మీరు మాకు అప్పుడు సపోర్ట్ చేశారు, మేము సపోర్ట్ చేయకపోతే ఎలా అక్క చెప్పు? అట్లా అనొద్దక్క, నువ్వు మా అక్కవి అంతే. బ్లూ ఇవ్వు దేవత. ఇస్తాను తమ్ముడు, ఇస్తాను జోకర్ గారు, ఇస్తాను. శ్రీశైలం మీది అయిపోయిందా? నేను బ్లూ తీసేయాలా? శ్రీశైలం ఉన్నావా లైవ్ లో?
శ్రీశైలం గారు పెద్ద దేవత దండం. Thank you, thank you so much. Joker ఒక జోక్ చెప్పు జోకర్, లైవ్ మంచిగా హ్యాపీగా సాగిపోతుంది. జోక్ చెప్పు జరా ప్లీజ్. నువ్వు వచ్చావంటే హ్యాపీ, ఎందుకంటే జోక్ చెప్తావు, సపోర్ట్ చేస్తావు ఫుల్గా. Okay Srisailam, thank you so much Srisailam. మా చెల్లెకి కూడా సపోర్ట్ చేయి, స్వప్నకు కూడా. అలా ఏం అనుకోకు, తను కూడా కాకపోతే నా లెక్క అంటే ఇంక తనే ఎక్కువ అరుస్తుంది, తన లెక్క నేను అరవలేను. నేను ఇంకా క్లోజ్ అయిన అనుకో నేను కూడా అరుస్తాను. తనని అడుగు చెప్తాను, నేను కూడా అరుస్తాను. త్రీ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండమాకండి, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయండి, ఆ సింబల్స్ నొక్కుతూ ఉండండి. అలా నొక్కడం వల్ల, లైక్ చేయడం వల్ల నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అక్క అనే అభిమానం ఉంది, అది చాలరా నాకు. Thank you, thank you so much రా. ఓకే అక్క, సబ్స్క్రైబ్ చేసుకున్న అక్క, రెండు వీడియోస్ ఉన్నాయి. రెండు వీడియోస్ ఎందుకు ఉన్నాయి అక్క? నీ రెండు వీడియోస్ ఉన్నాయా? చాలా పెట్టింది తను, రెండు వీడియోస్ ఏం లేవు, షార్ట్స్ ఉంటాయి చూడు. తమ్ముడు పండు జోకర్ నీకు కూడా ఇస్తా, వెయిట్ కరో. పండు ఒకసారి చూడు నువ్వు మళ్ళీ షార్ట్స్ చూడండి అంటుంది. భార్య ఏవండి రేపు పేరంటానికి చాలా మంది లేడీస్ వస్తున్నారు, వచ్చేవారికి పసుపు కుంకుమతో పాటు ఇంకేమి ఇమ్మమంటారు? భర్త నా ఫోన్.